కౌంటర్ సేల్కి బెస్ట్ బుల్లెట్ పదమూడు వేల ఐదు వందలు వేసారు. పర్లేదు, ముడత లేదు. బుల్లెట్ కౌంటర్ సేల్కి కావాలంటే ముడత లేకుండా కావాలి వాళ్ళకి. ఇలా సాఫ్గా ఉండాల. చమక్ కూడా ఉంది,
ఎందుకనే ఫోన్ ఎత్తాను కానీ చూస్తాను.
చమక్ కూడా ఉందండి. బుల్లెట్ బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు బెస్ట్.
ఆ ఒక్క బస్సు రాసుకో.
మీకోసం మళ్ళీ మూతి తప్పించి వీడియో తీస్తున్నానండి. కర్నూలు డీడీ సూపర్ డీలక్స్ అంటే ఇంకా ఉన్న దాంట్లో ఇదే అండి. ఈ సంవత్సరాన్ని పది పదిహేను వేలు వేశారు. సూపర్ డీలక్స్ అండి. అంటే ఇవన్నీ కాయలు కింద పడి అంత ఇదైంది కానీ సూపర్గా ఉందనే చెబుతున్నారు. Super Kurnool D D super deluxe ఈ సంవత్సరాన్ని పదిహేను వేలు వేశారు. త్రీ ఫోర్ అన్నీ బిఎఫ్లు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు రాశారు పోయిన సంవత్సరం. రంగు ఉంది కానీ తెలపరి తిరిగి రంగు మాత్రం బాగానే ఉంది. పోయిన సంవత్సరం three four three four one అండి మీడియం బెస్ట్లు పదమూడు వేలు అడుగుతున్నారంట. పదమూడు వేలు అయితే రైతు వద్దన్నాడంట. చమక్ లేదు దీంట్లో మెయిన్. ఎక్కడన్నా కాయ కాటికాయ ఉంది, పెద్ద లెక్క కాదు. కలరు చమక్ లేదు, సైజు లేదు, మీడియం బెస్ట్ కింద వస్తాయి. పదమూడు వేలు అడిగితే ఇవ్వట్లా. ఒరిజినల్ త్రీ ఫోర్ అని రాని కర్నూలు డీడీలు. ఇదేమో రంగు బాగుంది, తొమ్మిది వేలు. ఏమో తెలపర తగులుతున్నాయి, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు కర్నూలు డీడీలు. ఇవి కూడా అంతే, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. ఇంకొద్ది చమక్కు ఉంటే బాగుంది. డీలక్స్ టూ సిక్స్ పదహారు వేల ఐదు వందలు.
మీ సబ్స్క్రైబర్ అయినా ఆయన.
అదే ఇది ముడత లేకపోతే ఇంకొద్ది బాగుంది, ముడత లేకుండా ఉంటే బాగుంది. Double five three one deluxe పదమూడు వేలు రాశారు. ఇది కూడా షైనింగ్, సూపర్ షైనింగ్, షైనింగ్ అసలు డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ పదమూడు వేలు వేసారు. ఏడు వేల ఐదు వందలు. బెస్ట్ కలరు డార్క్ అయిపోయింది, డార్క్ కలర్ వచ్చింది. సైజ్ తక్కువ, బెస్ట్ కలరు డార్క్ అయిపోయింది. పదహారు వేల ఐదు వందలు medium best. Teja medium best, రంగు బాగుంది.
ముడుతుంది కాబట్టి బీహార్ వాళ్ళు రాశారు. ఇంకా చీకటిగా ఉందండి, అంటే మబ్బులు ఉంది కాకపోతే వర్షం ఏం లేదు. కుబేర్ అండి ఇది, బెస్ట్ అంతే. పదకొండు వేలు రాశారు ఎక్స్పోర్ట్ వాళ్ళు, తొడేలు తీసేవాళ్ళు రాశారు. బెస్ట్, మీడియం బెస్ట్, బెస్ట్ మధ్యలో ఉంది కుబేరా. పదకొండు వేలు రాశారు. సైజు తెలపరలేదు, సైజు ఉంది. కొద్ది కలర్ డార్క్ అయినా బాగానే ఉంది. సన్నగా తేజలాగా ఉంది. షార్క్ కొన్ని షార్క్ కొన్ని సన్నం టైప్, తేజ టైప్, డీలక్స్, డీలక్స్ కాదు సూపర్ డీలక్స్. ఏ తేజాలు తొడేలు తీసేవాళ్ళు అడుగుతున్నారు, తేజాలు తొడేలు తీసేవాళ్ళు అడుగుతున్నారు. షార్క్ వన్ రంగులు బాగుండాయని తొమ్మిదేళ్ళు రాశారు. తేతాలు రంగులు బాగుండాయి, సైజు బాగుండాయి. తేతాలు సీడ్ తాలు డీలక్స్ తాలు బాగుండాయి. రంగు బాగుంది. ఈ సంవత్సరాన్ని బ్యాడీ మీడియంలో మంచి పదివేలు పదివేల ఐదు వందలు వేశారు. పదకొండు వేలు తొడేలు తీసేవాళ్ళు వేశారు. మీడియం బెస్ట్ అనుకోండి. త్రీ డబల్ ఫైవ్ రంగు బ్రహ్మాండం ఉంది. ఆరుమూరు మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ అయినా తెలపరలేదు, చమక్కలేదు కాబట్టి పన్నెండు వేలు వేశారు. ఎక్స్పోర్ట్ వాళ్ళే, చైనా వాళ్ళే. చమక్కలేదు, రంగు లేదు. సీడు మీడియాలండి, క్లాసిక్ మీడియం తొమ్మిది వేలు వేశారు. సైజ్ తక్కువ, రంగు బాగుంది, మీడియమే క్లాసిక్. ఎక్కడైనా తెలపరున్నా రంగు బాగుంది. ఈ సంవత్సరానికి
కామినేనా?
త్రీ థర్టీ ఫోర్ తా ఐదు వేల ఐదు వందలు వేశారు.
పోతే
అదే పోతేనే రాసుకుంటున్నాను.
బాగున్నాయి రంగు. ఐదు వేల ఐదు వందలు. డీలక్స్ అండి. ఆరు మూడు పదమూడు వేలు రాశారంట. ఇది కూడా ఎక్స్పోర్ట్ వాళ్ళే రాశారు. సైజు ఉంది, రంగు బాగుంది. డీలక్స్ ఆరు సూపర్ టెన్ అండి, బెస్టే కానీ కాయ పగిలింది. పద్నాలుగు వేలు వేసారు. బెస్టే, సైజు ఉంది కానీ కాయ పగిలి ఇత్తనాలు రాలుతున్నాయి. Super ten తొమ్మిది వేల ఐదు వందలు
ఉందా?
పోయిన సంవత్సరానికి. డబల్ ఫైవ్ త్రీ వన్ తెలపర ఉందిలేండి, సైజు ఉంది. పోయిన సంవత్సరం సైజు ఉంది. తొమ్మిది వేల ఐదు వందలు.
అరే పక్కన యాభై ఒకటి కూడా రాసుకోను. పదిహేడు
షార్క్ వన్ అండి, మీడియం బెస్టే, కొద్ది తెలపర తగులుతుంది,
ఇరవై ఇరవై ఒకటి కూడా రాసుకో. ఏసీలో
కొద్ది ఎక్కడైనా తెలపర తగులుతుంది.
రెండు వందల యాభై ఏడు తొమ్మిది వేల
పదమూడు వేలు వేసారు. తెలపర దాని పదమూడు వేలు రాశారు.
కింటా కింటా పదిహేను వేలు.
కొద్ది తెలపర ఉన్నాయి చూడండి.
మీ ఇద్దరు అలింగనం చేసుకున్న తర్వాత బంధం ఉందో లేదు.
ఈ పోయిన సంవత్సరమే డబల్ ఫైవ్ త్రీ వన్ తొడేలు తీసేవాళ్ళు రాశారు. కలర్ హైలైట్, తెలపర వన్ పర్సెంట్ టూ పర్సెంటే ఉంది. పదకొండు వేలు రాశారు. ఉంది, ఇదిగోండి తెలపర అయితే ఉంది, కాకపోతే ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడియాలు తీసేవాళ్ళు రాశారు. రంగు మాత్రం హైలైట్ అండి, బెస్ట్ లాస్ట్ ఇయర్. పదకొండు వేలు రాశారు. Double five three one Syngenta తార్ డ్యామేజ్ ఎక్కువ తగులుతుంది. ఐదు వేల ఐదు వందలు రాశారు. ఏమో రంగులు బాగున్నాయి. ఆరు వేల ఒకళ్ళు, ఆరు వేల ఐదు వందల ఒకళ్ళు రాశారు. Double five three one Syngenta తార్ రంగు బాగుంది అంతే. ఇప్పుడు ఉన్న దాంట్లో ఇదే డీలక్స్, సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. తేజ
కిషోర్ గారు.
తేజ డీలక్స్ ఎంతవరకు చూసా? దాచిగాడి మార్కెట్ బాగా అంతవరకు విన్నాం, వాడిని నమ్మటానికి వెళ్ళాను.
మీడియం బెస్ట్లే, రంగులు బాగుంటాయి. త్రీ థర్టీ ఫోర్ పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు రాశారు. రంగు బాగుంది ఇలా. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు. కొలంబో, చైనా, శ్రీలంక. తేజ మీడియాలే కానీ బీహార్లో కొన్నారు. తెలపర కూడా తగులుతాయి, రంగులు బాగుంటాయి కానీ బాగుంటాయిలే. మీడియం మీడియం బెస్ట్ అసలు. తెలపర తగులుతాయి ఈ సంవత్సరానికి. బాగున్నాయి రంగు, నిండు రంగు.
నాకు తిరిగిపోయినాయిగా.
పదిహేను వేల ఐదు వందలు వేశారు. మీడియాలే మంచి. సూపర్ టెన్ అండి, సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ అంతే. పదిహేను వేల ఐదు వందలు వేశారు. సూపర్ టెన్ డీలక్స్, సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. పదిహేను వేల ఐదు వందలు వేశారు. టూ జీరో ఫోర్ త్రీ రంగు బాగుంది, బెస్ట్. చమక్కు కొద్దిగా తగ్గిందిలేండి, బెస్ట్. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. ఫోర్ అండి డీలక్స్, పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. క్వాలిటీ మాత్రం డీలక్స్. త్రీ థర్టీ ఫోర్ పద్నాలుగు వేల ఐదు వందలు మించి రావట్లేదంట ఎవరు. Original three thirty four oil shade చమక్కు బాగుంది. పద్నాలుగు వేలు అడిగారట. బంగారం డీలక్స్. అసలు తెలపరే లేదు దీంట్లో, తెలపరే లేదు దీంట్లో.
బాగుంది క్వాలిటీ.
అసలు మామూలుగా పక్క తెలపరానే ఉండేది, అది కూడా లేదు దీంట్లో. Deluxe super deluxe Teja. ఓ super అంటే సూపర్. ఈ లాట్ని ముగ్గురు వేశారు మార్క్, రెండు లాట్లు. Super deluxe Teja light colour medium, Bihar వాళ్ళు కొన్నారు, పద్నాలుగు వేలు ఈ సంవత్సరాన్ని మీడియం.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి.
లైట్ కలర్ సైజు ఉంటాయిలే కానీ మీడియాలే, పద్నాలుగు వేలు.
అది పదిహేను
కుబేరా డీలక్స్, డీలక్స్ అంటే డీలక్స్, పన్నెండు వేలు వేశారు. చమక్కు ఉంది, కలర్ ఉంది, deluxe Kubera two seventy three అనుకోండి. చమక్కు కనిపించింది. Super deluxe one zero eight one superior quality, highlight quality. D D కింద రాశారు, పదమూడు వేలు. Super quality.